పైకి అలా కనిపిస్తాడు, కానీ లోపల సుధా లలితమూర్తి మించి వర్తించు. శివుణ్ణి మించి దయగల దేవుడు ఎవరైనా ఉన్నారా? ఉబ్బులింగడు, బోళాశంకరుడు. ఇలా కాస్త దేవుడా అంటే చాలు వచ్చేస్తాడు, ఆపదలన్నీ పైన వేసుకుంటాడు, అడిగిన వరం వల్ల ఇచ్చేస్తాడు. ఈ వరం వల్ల ఏం కొంపలంటుకుంటాయో అని కూడా ఆలోచించడు. ఇది ఆయన లక్షణం. అందుకని సరిగ్గా ఈ మాట కూడా ఆయనకి వర్తిస్తుంది. శివపరంగాను మామూలు పాపాత్ముడైన వాడు మనిషి పరంగా కూడా వర్తిస్తుంది, రెండు రకాలుగాను. ఎంత పాపాత్ముడైనా శివుడు అవ్వగలడు. భారతీయ ధర్మంలో ఉండే విశిష్టతే అది. అలాగే మతిలేని మేధకుండు మౌనివర్యుల చదివించు మరి నీడ. మతిలేని మేధకుడు అంటే వెర్రివాడు. మరి దక్షిణామూర్తి తత్వం ఏమిటంటే మాట్లాడడం లేదుట, కుర్రాట్ట. ఎదుటిగా అందరూ కూర్చున్న వాళ్ళేమో పెద్ద వృద్ధులుట, వాళ్ళ ముందు కూర్చుని ఇలా కూర్చుని ఇలా ఉంటే ఏమి మాట్లాడకపోతే ఏమంటారంటే మతిలేని వాడు అనకపోతే అది మతిలేని మేధకుడు అంటే. కానీ ఆయన నిజంగా మతిలేని వాడే అయితే ఈ ముందు కూర్చున్న వాళ్ళు కూడా మతిలేని వాళ్ళేనా? మహామతులు, మహర్షులు, బ్రహ్మర్షులు, దేవర్షులు, రాజర్షులు వాళ్ళంతా ఉన్నారే. మరి అంతా వాళ్ళంతా ఎందుకు కూర్చున్నారంటే ఈయన మతిలేని వాడు ఎలా అవుతారండి? మౌని వర్జుల చదివించు మర్రి నీడ. మహర్షులను కూర్చోబెట్టి చదివిస్తున్నాడు. ఏం చదివిస్తున్నాడు? మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృషిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రం ఆనందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఈ దక్షిణామూర్తి తత్వాన్ని పాపాత్ముని యొక్క ఆలోచనలతో, అసమర్థుని యొక్క జీవిత తత్వంతో, జీవ అసమర్థుని జీవయాత్రతో పోల్చి వర్ణించారండి. ఎందుకంటే చివరికి మిగిలేది శివతత్వమే.